హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ అండి. సో ఇది వచ్చేటప్పటికి ప్యూర్ చినాన్ మీద వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. వీవింగ్ మిస్ప్రింట్ కాదు, వీవింగ్ మిస్టేక్స్ అండి. అట్లాగే నెంబర్ కూడా మంది మారిపోయింది. పాత నెంబర్కి ఎవ్వరు మెసేజ్లు అయితే రావు, కాల్స్ కూడా చేయకండి. ఆ నెంబర్ అయితే పని చేయట్లేదు. కొత్త నెంబర్ టైటిల్లో స్టార్టింగ్లోనే ఇస్తున్నాను. అందరూ ఆ నెంబర్నే సేవ్ చేసుకోండి, ఆ నెంబర్కే మెసేజ్ చేయండి. అలాగే కొత్త గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాము డిస్క్రిప్షన్లో. మనది అట్లాగే ఇన్స్టా పేజ్ కూడా ఇస్తున్నాము, ఫాలో అయిపోయింది madam. Please to like like చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది Guntur Masth Fashion Guru YouTube channel, Instagram కూడా ఉంది, షాప్ కూడా ఉంది. మన షాప్ రావాలనుకున్న కూడా రావచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి చినాన్స్ అండి. వీవింగ్ మిస్టేక్స్ లో అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఇది ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మేదండి. ఇవైతే మనకి తక్కువ ప్రైస్ లోనే ట్వెల్వ్ హండ్రెడ్ లోనే క్లోజ్ చేస్తున్నాము. ప్రతి శారీ కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ లో సేల్ చేసినటువంటి శారీ అనండి. Just eleven double nine free shipping A P, Telangana, Chennai, Bengaluru అండి. Other states will charge shipping extra. Next madam sari చూడండి, complete tussar cut work sari వస్తుంది. శారీ అంతా కూడా పార్సీ వర్క్, స్కాలప్, చాలా బాగుందండి శారీ అయితే కనుక. Blouse running, ribbon work, full sari మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. లెవెన్ డబల్ నైన్ సూపర్ ఉంది madam sari. Georgette sari madam, georgette లో పిటాయి వీవింగ్ చూపించరా. పీచ్ కలర్ జార్జెట్ లో పిటాయి వీవింగ్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. పన్నెండు వందలకి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ జస్ట్ ప్లెయిన్, శారీ అంతా కూడా వర్క్ వచ్చింది చూడండి. ఓకే, చాలా మంచి piece. Next madam pure tussar, ఎంత బాగుందో వర్క్ అయితే మాత్రం, super super work madam. Knot work అండి ఇదంతా కూడా దగ్గరగా చూపించు. Not work తో వర్క్ చేశారండి. ప్యారెట్ డిజైన్ చాలా బాగుంది. కేవలం పన్నెండు వందలు మేడం, ట్వెల్వ్ హండ్రెడ్ కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ మేడం, హ్యాండ్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది. చాలా beautiful piece. Next baby pink, next sari అండి. బేబీ పింక్ మేడం కనిపిస్తుందా? Light baby pink georgette sari, మొత్తం పిటాయి వర్క్ అండి. ఎంత బాగుందో చూడండి work, super work madam. Eleven double nine madam cost, పన్నెండు వందలు. ఇది చూసినట్టయితే pure handloom original linen organza, linen లో ఆర్గాంజా టిష్యూ వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇదంతా యాప్లిక్ వర్క్ చేశారు చూడండి. క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది అసలు. దీనికోసం మామూలు కాదు, యుద్ధాలే జరుగుతున్నాయండి. అంత మంచి precious collection. Blouse tissue blouse అయితే వచ్చింది. అసలు టీచర్స్ కి అయితే సూపర్ ఉంటుంది మేడం. హౌస్ వైఫ్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. కాస్ట్ వచ్చేటప్పటికి eleven double nine madam. Next sari అండి, టస్సర్ లో మంచి వర్క్ అండి. స్కాలప్ అంతా కూడా మనకి కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది, బుటా వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి లైన్స్ బ్లౌజ్, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. Eleven double nine madam cost వచ్చేటప్పటికి పదకొండు తొంభై తొమ్మిదికి అండి ఈ శారీ అయితే ఇస్తున్నా. నెక్స్ట్ పీస్ మేడం, రంకాట్ హారిజాంటల్ లైన్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అయితే. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు అండి, పళ్ళు చాలా బాగుంది. శారీ బ్లౌజ్ కూడా చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంతా డిజైన్ ఇచ్చారు. శారీ అంతా రంకాట్ మల్టిపుల్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారు. చాలా బాగుంది శారీ. లెవెన్ డబల్ నైన్. అసలు ఏముంది మేడం, tussar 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 లో మిర్రర్ వర్క్ అండి. పటోలా డిజైన్ అయితే వచ్చింది. పళ్ళులో కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. బ్లౌజ్ చూడండి work, front neck back neck sari అంతా మిర్రర్ వర్క్. ఎంత బాగుందండి చీర అయితే మాత్రం, ఎంత బాగుంది శారీ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ప్యూర్ బనారసి అస్సాం సిల్క్ లో యాప్లిక్ వర్క్ అండి, అమేజింగ్ ఉంది. సపోటా కలర్, ఇది సపోటా కలర్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మల్ చందేరిలో మల్మల్ చందేరి లాగా ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక సూపర్ ఉంది మేడం. నెక్స్ట్ పీస్ అండి, హైలైట్ అంటే హైలైట్ మేడం. శారీ చూసారా, pure handloom original linen Kota, Linin లో కోటా అండి. నిలువుగా లెనిన్ వస్తుంది, అడ్డంగా కోటా పోగు, సిల్క్ కోటా ఉంటుంది కదా అది వచ్చింది. పార్సీ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది piece. Blouse plain, ribbon work వచ్చింది. శారీ అంతా కూడా మనకి రిబ్బన్ వర్క్ అండి. నీట్ గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వీడియో వినండి. తర్వాత పార్సిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ వీడియోస్ చెయ్యండి. మీకు పార్సిల్స్ రాకపోయినా మా కొత్త నంబర్కి మెసేజ్ చెయ్యండి. శారీస్ వన్ వీక్ దాటిన తర్వాత, ఇప్పుడు త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మినిమం టెన్ డేస్ చూడండి. రాని వాళ్ళు మీరు బుక్ చేసుకున్న sari photo, address details, payment screen shot పెట్టండి, ట్రాకింగ్స్ పెడతాం. ఇండియా పోస్ట్ అయినా సరే, డిటిడిసి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఇబ్బంది ఏమీ లేదు. మీ డబ్బులు ఎక్కడికి పోవు, మాది జస్ట్ నెంబర్ మాత్రమే చేంజ్ అయింది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాల్స్ చేయకండి, కాల్ లిఫ్ట్ చేయడానికి అవ్వదు. దయచేసి వాట్సాప్లో కొత్త నెంబర్ చూసుకొని మెసేజ్ అయితే చేయండి మేడం. కొత్త నెంబర్ ఫాలో అవ్వండి, సేవ్ చేసుకోండి ఆ number. Next madam pure handloom linen అండి, ఒరిజినల్ లెనిన్ టిష్యూ అండి. బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. Handloom linen, blue colour, sari అంతా కూడా రిబ్బన్ వర్క్ స్నఫ్ కలర్ తోటి చాలా బాగుందండి. Eleven double nine madam, extraordinary collection. మొత్తం టస్సర్లో రిబ్బన్ వర్క్ వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా టస్సర్ మీద వర్క్ అయితే వచ్చింది. Super super collection madam. Tussars లో ఎంత బాగుందో వెరైటీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. పన్నెండు వందలు మేడం కాస్ట్. నెక్స్ట్ మేడం ఇది చూసారా, మల్బరీ టస్సర్, గిచ్చా టస్సర్ మీద హెవీ వర్క్ అండి. ఒకే ఒక పీస్ వచ్చింది, గిచ్చా టస్సర్ మీద హెవీ వర్క్, చాలా బాగుంది. Purple colour combination, jamun purple అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బుటాలు డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి టస్సర్. నెక్స్ట్ మేడం ఇది చూడండి టస్సర్ మీద బుటా వర్క్. ఎంత బాగుందంటే శారీ అయితే అంత బాగుంది మేడం. శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ రిబ్బన్ వర్క్ వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వచ్చిందండి. కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందలు madam. Next sari tussar, tussar sari అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. బార్డర్ అంతా కూడా హెవీ వర్క్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలెక్షన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు, అందరు తీసేసుకోండి. చాలా మంచి మంచి కలెక్షన్, హ్యాండ్ పిక్ కలెక్షన్స్ పెడుతున్నాను మేడం, చాలా బాగుంటాయి. మళ్ళీ సిక్స్ మంత్స్ దాకా రావండి స్టాక్ మాత్రం, అప్పటిదాకా దొరకదు. ఇది చూడండి madam, silk Kota, pure Banarasi silk కోటాలో tussar మేడం, పళ్ళుకి వర్క్ వచ్చింది, ఎంత బాగుందో. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా నీట్ గా tussar వర్క్ అండి, చాలా బాగున్నాయి. జస్ట్ పన్నెండు వందలకి మాత్రమే కలెక్షన్ ఇస్తున్నాము. Pure organza handloom pure organza sari మీద వర్క్ వస్తుంది, రిబ్బన్ వర్క్. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ చూడండి, tissue blouse, gold tissue blouse అండి. దానికి క్రేప్ వేయాలి, కాటన్ వేయాలి, రెండు లైనింగ్లు వేసుకొని కుట్టించుకోవాలి. Next madam tussar sari, each sari కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మేదండి, పన్నెండు వందలకే ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. వీడియో అయితే లెంతీగానే ఉంటుంది. దాదాపుగా ఫార్టీ శారీస్ పెడుతున్నాను madam, forty saris linen organza ఇది ఫార్టీ శారీస్ పెడుతున్నానండి. Linen organza blouse, tissue blouse అయితే వచ్చింది. అసలు అబ్బా పన్నెండు వందలు మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్. పాస్ పెట్టమా కొంచెం మేడం. నెక్స్ట్ శారీ అండి, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే కనుక. లెనిన్ మీద హ్యాండ్లూమ్ ఆర్గాంజా వస్తుందండి, చాలా బాగుంది శారీ అయితే. అంతా కూడా బుట్టాల వరకు, బ్లౌజ్ ఏమో టిష్యూ బ్లౌజ్, ప్యూర్ పీస్ అండి, ఒరిజినల్ పీస్. ఒక్కటంటే ఒక్కటి మిగలట్లేదు మేడం ఐటమ్, అంత హ్యాండ్ పిక్ ఐటమ్. టిష్యూ మీద యాప్లిక్ వర్క్ అండి, టిష్యూ శారీ మీద applique work, just twelve hundred madam sari cost. కింద గ్రూప్ లింక్ ఇస్తున్నాను, చూసుకోండి మేడం. పాత మొత్తం ఎరేజ్ అయిపోయింది, ఇది కొత్తగా న్యూగా స్టార్ట్ అయింది ట్వంటీ ట్వంటీ సిక్స్లోని. నెక్స్ట్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద all over the Parsi work అండి, అమేజింగ్ ఉంది శారీ అయితే. మొత్తం రిబ్బన్ వర్క్ ఎంత బాగుందో, బ్లౌజ్ రన్నింగ్, శారీ అంతా కూడా ఇది చాలా బాగుంది శారీ అండి. కనిపిస్తుందో లేదో నాకు తెలిసి, ఇదిగోండి మీకు అంతా కూడా వర్క్ బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ థ్రెడ్ వర్క్ కనిపిస్తుందా? ఓకేనా? బ్లాక్ కలర్ కాంబినేషన్, కలర్ అర్థం, ఫోన్ కెమెరా పైకి పెట్టుకో, కలర్ అర్థం కాకపోతే మీకు మెసేజ్ చేయండి, నేను క్లారిటీగా ఫోటో కూడా పెట్టిస్తాను, ఇబ్బంది ఏం లేదు. పన్నెండు వందలు మేడం. నెక్స్ట్ నెక్స్ట్ శారీ చూడండి, బుటాలు బేబీ పింక్ అండి, బుటాలతో వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్యాబ్రిక్. హ్యాండ్లూమ్ లెనిన్, హ్యాండ్లూమ్ లెనిన్స్ లోనే ఇంత ప్రీషియస్ కలెక్షన్స్ మేడం, చాలా beautiful sari, just twelve hundred madam. పన్నెండు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, పీకాక్ ప్యూర్ ఆర్గాంజా అండి. ఇందాక ఫ్లవర్ వేరు, ఈ ఫ్లవర్ వేరు, pure organza, just twelve hundred. Blouse tissue blouse వస్తుంది. నెక్స్ట్ tussar చూడండి ఎంత బాగుందో, tussar మీద మ్యాంగో తోటి మంచి వర్క్, కలర్ చీకు కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎంత హెవీగా వర్క్ వచ్చిందనండి. ఎంత హెవీ హెవీ కలెక్షన్స్ ఉన్నాయో, శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఫార్టీ శారీస్ ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేస్తున్నాను madam. Next piece amazing sari అండి, మళ్ళీ రాదు మేడం, మళ్ళీ దొరకదు ఇలాంటి కలెక్షన్. ఎంత బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బ్యూటిఫుల్ ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, పన్నెండు వందలు madam sari cost. Next piece అండి, టస్సర్లో మిర్రర్ వర్క్, కలర్ చూడండి అసలు నెక్స్ట్ లెవెల్ కలర్ అండి. టస్సర్లో మిర్రర్ వర్క్ మేడం. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, పన్నెండు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, డిజైనర్ పీసు పన్నెండు వందలు, డిజైనర్ పీసు పన్నెండు వందలు. బ్లౌజ్ కూడా చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా వర్క్లు అయితే వస్తున్నాయి. శారీ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ మేడం టస్సర్, టస్సర్ మీద all over crossed leheriya pattern తోటి వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, ఫుల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టస్సర్లో blue, powder blue madam, powder blue షేడ్లో నేను చూపిస్తా చూడండి. టస్సర్లో powder blue cut work mirror work కనిపిస్తుందారా? Cut work mirror work madam, క్లారిటీగా ఫోటో పెట్టండి. జస్ట్ పన్నెండు వందలకే ఇచ్చేస్తున్నాం. ఎంత మంచి డిజైనర్ పీసో చూడండి అసలు. హ్యాండ్స్ కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా బుటాలు, టోటల్ గా వీవింగ్, వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, చిన్న చిన్న తగిలితే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు. పార్సిల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఓపెన్ వీడియో ఉండాలండి. శారీ నీట్గా ఓపెన్ చేస్తున్నప్పుడు వీడియో అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు శారీస్ రాలేదు అని చెప్తే నేను వీడియో ఉంటేనే యాక్సెప్ట్ చేస్తా, వీడియో లేకపోతే నేను యాక్సెప్ట్ చేయను. ప్రతి వీడియోలోనూ చెప్తున్నా మేడం, నోట్ చేసుకోవాలి. అయ్యో మేము వెళ్ళలేదండి చూడలేదండి అంటే మే మాకు కష్టమే మేడం, చాలా ఇబ్బంది అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఓపెన్ వీడియో అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. Next madam linen, handloom linen మీద బుటాల వర్క్, హ్యాండ్లూమ్ లెనిన్ మీద బుటా వర్క్, రిబ్బన్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. పన్నెండు వందలకే క్లోజ్ చేసేస్తున్నాను, నచ్చితే వెంటనే తీసేసుకోండి మేడం, అంత బాగుందండి శారీ అయితే కనుక సూపర్ ఉంది. నెక్స్ట్ మేడం Organza శారీ, చాలా చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ ఆర్గాంజాలు. ఇది షార్ట్ లెంత్ వచ్చింది, తక్కువ హైట్ ఉన్న వాళ్ళే తీసుకోండి, ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, వాళ్ళకి సెట్ కాదు, ఓకేనా? మిగిలిన అన్ని సెట్ అవుతాయి. నెక్స్ట్ మేడం టస్సర్లో ఆలివ్ కలర్ మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి. టస్సర్లో ఆలివ్ కలరు, మొత్తం కట్ వర్క్, లైట్ వెయిట్ అండి, అసలు లైట్ వెయిట్. హ్యాండ్స్ కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. శారీ అంతా ఆలివ్ కలరు, తర్వాత పర్పుల్ కలరు, ఇందులోనే సేమ్ కాంబినేషన్ లోనే మనకి purple colour combination, very beautiful sari అండి. మొత్తం కట్ వర్క్ వస్తుంది. ఒక్కసారి హ్యాండ్స్ చూపించు మా, ప్రతి చీరకి హ్యాండ్స్ కి మిర్రర్ కూడా వచ్చింది. శారీ అంతా బుట్టాలు, శారీలో బ్లౌజే కుట్టించుకోండి బాగుంటుంది. ఇది మొన్న పెట్టానండి గుర్తుందా? ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలు మేడం ఈ శారీ కాస్ట్, పదిహేను వందలు. అరే దీనికి పదిహేను వందలు ట్యాగ్ కొట్టరా. Pure Banarasi handloom Manipuri silk Kota linen లో ఒరిజినల్ లో టస్సర్ వర్క్ అండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది, శారీ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. నెక్స్ట్ మేడం Organza శారీ, ఇది కూడా చూడండి. Organza మొత్తం అంతా ఆల్ ఓవర్ పార్సీ వర్క్ అయితే వస్తుంది, ఫుల్ వర్క్ మేడం శారీ అంతా కూడా. మీకు అర్థం కాకపోతే ఫోటో పెట్టండి, నీట్ గా క్లియర్ గా స్క్రీన్ షాట్ పెడతాను. ఇది చూడండి ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్, Linen tissue మీద స్కాలప్ వర్క్ అండి. దాదాపుగా సిక్స్ థౌజండ్ రేంజ్ ఇవన్నీ కూడా. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ లేనిదే ఈ శారీస్ లేవు. అన్ని కూడా ఒరిజినల్ కలకత్తా శారీస్. కేవలం పన్నెండు వందలు మేడం ఈ శారీ. అసలు మిస్ చేసుకోవద్దు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కింద సరిగ్గా పెట్టరా. నెక్స్ట్ శారీ అండి, last and final piece, amazing piece, pure Banarasi handloom silk కోటాలో వర్క్ అండి. With Paithani border, ribbon work కూడా వచ్చింది. చూడండి ఎంత మంచి కలెక్షన్. కలర్ క్రీమ్ కలర్ అండి, ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ కలర్ కాంబినేషన్. అలాగే ప్యూర్ చినాన్ అండి, last and final piece. Handloom chinon మీద ఎంబ్రాయిడరింగ్ వర్క్ అయితే వచ్చింది. అమేజింగ్ ఉంది శారీ అయితే గనక. నచ్చిన వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేసుకోండి, బుకింగ్ అయితే చేసేసుకోండి. కొత్త నెంబర్ ఫాలో అవ్వండి, కొత్త నెంబర్ సేవ్ చేసుకోండి. పాత నెంబర్ తీసేసేయండి, పాత నెంబర్ పని చేయట్లేదు, పని చేయదు కూడా. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బై.